Nellore జిల్లా విడవలూరు మండలం ముదివర్తి ఇసుక రీచ్లో జేసీబీతో అర్ధరాత్రి ఇసుకను అక్రమంగా తరలిస్తుండడంతో ఇసుక ట్రాక్టర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో ఇసుక ట్రాక్టర్ల యాజమాన్యానికి గ్రామస్తులకు మధ్య వాగ్వాదం జరగడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న విడవలూరు పోలీసులు రంగప్రవేశం చేసి రీచ్లో ఉన్న జేసీబీ, ఒక ట్రాక్టర్ని స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు వచ్చే లోపే రీచ్లో ఉన్న ట్రాక్టర్లన్నీ వేరే మార్గం గుండా వెళ్లిపోయాయని గ్రామస్తులు వాపోయారు. ఈ వ్యవహారమంతా కూడా స్థానిక టీడీపీ నాయకుడు అండదండలతో జరుగుతుందని గ్రామస్తులు ఆరోపించారు. అక్రమంగా ఇసుకను కొల్లగొడుతున్న ఇసుక మాఫియాపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టి సారించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ట్రాక్టర్లు ఆపాము, సరేనా? వచ్చే వాళ్ళు వస్తారు, చూసుకుంటారు. అది మీకు మాకు వాదనలు వద్దు, సరేనా? అది
స్టేషన్కి వెళ్ళే బండిని మీరు ఆపకూడదు, మీకు అవసరం లేదు. మీరేం ఎంక్వైరీ చేయబడలా, మేము తీసుకెళ్తాం, కేసు అవుతుంది, అర్థమైందా?
కాదు సార్, అది ఇప్పుడు ప్రెసిడెంట్ ఎంపీటీసీ ఉన్నారు కదా సార్, వాళ్ళని అడగాలి కదా సార్, ఎవరు తోలుకుంటారు ఏంటని.
మీరు ఆపాల్సిన అవసరం లేదు.
Sir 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 sir
ఇప్పుడు మేమంతా వెయిట్ చేస్తున్నాం.
నైట్ పూట రఫీ అనే వ్యక్తి టీడీపీ నాయకుడు జేసీబీతో 10 ట్రాక్టర్లు పెట్టి అర్ధరాత్రి ఇసుక తరలిస్తున్నాడు. దీన్ని మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, మమ్మల్ని తిరగబడినట్టు అడుగుతున్నాడు. ఇలాగే అర్జున్ వాడి దగ్గర శ్మశానం ఎత్తుకోపోయేదాన్ని కూడా దావ లేకుండా చేశాడు. అక్కడ గుంట్లో పెట్టేసి ఇక్కడ గుంట్లో పెట్టాడు. ఎవరికి తెలియకుండా, ప్రజలకు తెలియకుండా నైట్ పూట 12 గంటలప్పుడు అర్ధరాత్రి అప్పుడు ఇట్లాగా జేసీబీ పెట్టి 10 ట్రాక్టర్లతో ఇసుకెత్తున్నాడు. దాన్ని అడిగితే ఇది మా ప్రభుత్వం, ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంది లేదో మాకు తెలియదు. మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, ఇది మా రాజ్యం, మేమేమేం చేస్తాం అని మమ్మల్ని తిరగబడుతున్నాడు.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి.
ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya Jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.